Hi friends, welcome back to my channel dhanastorys. అతను ఒక బీస్ట్. ఆమె ప్రేమతో అతనిలో ఉన్న బీస్ట్ని దూరం చేసి మంచి ప్రేమికుడిని మనకి పరిచయం చేస్తుందా, లేకపోతే అతనిలో ఉన్న బీస్ట్ క్యారెక్టర్ ప్రాణంగా ప్రేమించే అమ్మాయి ముందు బయటపడగలుగుతాడా లేదా చూద్దామంటే మీ అందరూ వినాలి బీస్ట్ బాస్ స్టోరీని. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి బంగారాలు. Story name Mr sadist part 11. లోపలికి వస్తున్న వాళ్ళ నాన్న పిన్నీలను చూసి ఒక చిన్న స్మైల్ ఇస్తాడు ఆయుష్. రావటంతోనే విరాజ్ నందన్ గారు కొడుకుని చూసి, ఏంటి నాకు చెప్పకుండానే సడన్గా పెళ్లి చేసుకున్నా వెంటనే ఆయుష్ అని అడుగుతారు. చెప్తే గ్రాండ్గా చేసేవాడిని కదా అని అనేసరికి, ఇంకా ఆపండి డాడీ, నా పెళ్ళికి మీరంత గ్రాండ్గా చేయాల్సిన అవసరం లేదు, నా పెళ్ళికి నేను ఉంటే చాలు కదా అని సమాధానం చెప్తాడు. ఆయుష్ గురించి తెలిసిన విరాజ్ నందన్ గారు సైలెంట్గా, పెళ్ళి ఎలాగో నీకు నచ్చినట్లు చేసుకున్నావుగా, రిసెప్షన్ అన్న మాకు నచ్చినట్లుగా చేయనిస్తావా అని అడుగుతారు. అలాంటి కోరికలు ఏం పెట్టుకోకండి, నాకు అలాంటివి ఇష్టం లేవు అని చెప్తాడు. నానమ్మ వాళ్ళకి చెప్పు సాయంత్రం మా ఫస్ట్ నైట్కి ముహూర్తం కుదిరింది అని. పిన్ని తనే నీ కోడలు, అవునన్నా కాదన్నా తనే ఇంటికి కోడలు. తన మీద ఈగ వాలినా కానీ బ్రతకనివ్వను ఎవ్వర్నీ. తనకి చిన్న గీత పడినా సరే వాళ్ళ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి అని గట్టిగా మాట్లాడతాడు. ఎందుకు నాన్న అలా మాట్లాడతావు అని ఆయుష్ దగ్గరికి వెళ్ళి, నేను నీకు పిన్నిని కావచ్చు నాన్న, నేను నిన్ను కన్న తల్లిలా చూడలేదా? పిన్ని ఇంకొకసారి ఆవిడ పేరు గుర్తు చేయకు, నాకు ఆవిడ పేరు వినటమే ఇష్టం లేదు అని గట్టిగా అరుస్తాడు. సరే నాన్న, ఇంకెప్పుడు గుర్తు చేయను, కానీ నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి, నా కొడుకు ఎప్పుడు ఈ ఇంటికి మహారాజే అని నవ్వుతూ చెప్తారు. సరే పిన్ని, తనని కోడల్ని జాగ్రత్తగా చూసుకో, నేను ఇంకా కొంచెం పని ఉంది బయటకు వెళ్తాను అని చెప్పి రెండు అడుగులు వేసి మళ్ళీ ఆగుతాడు. ఇదిగో పప్పి, ఎంతసేపు మీ వదినతో ముచ్చట్లు పెట్టకుండా కాస్త తనని రెస్ట్ తీసుకొనివ్వు, కావాలంటే నేను లేని టైంలో ఎంజాయ్ చేస్తూ ఉందువు కానీ అని చెప్పి, నానమ్మ ఇంట్లో ఎవరైనా సరే పనివాళ్ళు వాళ్ళ చూపులు చైత్రిక మీద పడినాయో వాళ్ళకి అదే ఆఖరి చూపు అవుతుంది. ఈ విషయం నేను చెప్పానని చెప్పి వర్కర్స్ అందరికీ చెప్పు అని గట్టిగా చెప్పి కార్కిని హ్యాండ్ ఫింగర్స్తో తిప్పుతూ స్టైల్గా వాక్ చేసుకుంటూ బయటకు వెళ్ళిపోతాడు. ఈయన ఎప్పుడు ఇలానే ఉంటారా, చిన్నప్పటి నుండి ఇలానే ఉన్నారా అని ఆలోచిస్తుంది చైత్రిక.
తన దగ్గరికి వచ్చిన అంజనా గారు, చూడు తల్లి, వాడికి కోపం ఎక్కువ కానీ అంతే ప్రేమ చూపిస్తాడు. తల్లిగా చూసినా గానీ నన్ను బయటకు చూపించలేదు. వాడి ప్రేమ తెలిసిన పిన్నిగానే చెప్తున్నాను. నా కొడుకు బంగారం. ఏరికోరి తెచ్చుకున్నాడు అంటే నువ్వెంత వాల్యుబుల్ పర్సనో వాడికి మాకు అర్థమవుతుంది. వెంటనే ఆవిడ కాళ్ళకి నమస్కారం చేస్తుంది చైత్రిక. సంతోషంగా ఉండు తల్లి, తొందరలో మనవడు మనవరాలను ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతాము అని ఇద్దరూ దీవిస్తారు. వీళ్ళని చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది స్వప్నిక. ఈ అత్త ఏంటి, అత్త కూడా దానికి సపోర్ట్ లానే అయిపోయింది. బావకు భయపడుతుందా ఏంటి అనుకుంటుంది మనసులో. అత్తని ఎలాగైనా రెచ్చగొట్టైనా సరే నా గుప్పెట్లో పెట్టుకోవాలి. లేకపోతే ఇంట్లో నుండి గెంటేయడానికి కూడా వెనకాడదు బావ మమ్మల్ని. ఏంటి బేబీ, ఎక్కువగా ఆలోచించకు. మీ అత్త ముందుగానే ఏదో ప్లాన్ చేసి వచ్చింది. అందుకే ఇంత కూల్గా మాట్లాడుతుంది. కాస్త వెయిట్ చెయ్, రూమ్లోకి వచ్చాక మాట్లాడదాం మనం అని చెప్తాడు స్వప్నిక ఫాదర్. అలాగే డాడీ, అత్త కోసం వెయిట్ చేశాం కదా, వచ్చింది కదా, ముగ్గురం కలిసి ఏం చేయాలో ఆలోచిద్దాంలే అంటుంది. చైత్రిక మొహాన్ని దగ్గరగా చూసిన అంజనా గారికి ఎక్కడో చూసిన ఫీలింగ్ కలుగుతుంది. ఆమె రూపురేఖలను గమనిస్తూనే ఉన్న చైత్ర ఎందుకు అలా చూస్తున్నారు అనుకుంటుంది మనసులో. సరే తల్లి, మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు అని అడుగుతారు. ఆమె మౌనంగా ఉండిపోతుంది. వసుంధర గారు కల్పించుకొని, ఇదిగో అంజన, నా మనవడికి సంబంధించిన విషయం నువ్వు ఎక్కువగా ఆలోచించకు. తెలుసుకోకపోవడమే మంచిది. తెలుసు కదా వాడి సంగతి. అందుకే సైలెంట్గా ఉంటేనే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే రణరంగంగా మారిపోతుంది అని సీరియస్గా చెప్తారు. అతడి కోపం తెలిసిన అంజనా గారు సైలెంట్గా, సరే అత్తయ్య, ఈ విషయాలు నేనేమీ అడగను కానీ ఇంతకీ వెళ్తా ఉండి నందు ఇవాళ ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ గురించి చెప్పాడు కదా, ఏం చేయాలి అని అడుగుతారు అంజనా గారు. నువ్వేం చేయవసరం లేదు. ఆల్రెడీ నా మనవడు అరేంజ్మెంట్స్ చేసే వాళ్ళని పంపిస్తాను అని చెప్పాడు. నీ కోడల్ని నువ్వు దగ్గరుండి రెడీ చేస్తే చాలు. ఆ మాత్రం దానికి నువ్వెందుకు మమ్మీ, నేను వదిన్ని రెడీ చేస్తాలే అని నవ్వుతూ లౌక్య భుజంపై రెండు చేతులు వేసి మాట్లాడుతుంది.
ఆమె తీసుకునే చొరవలోనే అర్థమవుతుంది చైత్రికకి తను చాలా అల్లరి పిల్ల అని. వచ్చిన దగ్గర నుండి సరదాగా అల్లరి చేస్తూ మాట్లాడడం గమనిస్తూనే ఉంటుంది. అందరితో సీరియస్గా మాట్లాడే ఈ లయన్ కూడా తనని చూసి సంతోషంగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయింది. చైత్రిక మనసులో అంటే నందు సార్కి లౌక్య అంటే చాలా ఇష్టం ఏమో అనుకుంటుంది. మనసులో ఏమీ ఉంచుకోకుండా స్వచ్ఛంగా నవ్వే ఆమె చిరునవ్వే చెప్తుంది తను చాలా మంచి పిల్ల అని. ఇంతలో వసుంధర గారు జర్నీ చేసి వచ్చారు కదా, ముందు ఫ్రెష్ అయ్యి రండి, టిఫిన్ చేద్దురు అని చెప్తారు. అలాగే అని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిన వెంటనే వసుంధర గారి వర్కర్స్ అందరినీ పిలిచి హాల్లో కూర్చుంటారు. నీకు పదే పదే చెప్పను, నా మనవడికి సంబంధించినది ఏదైనా సరే ఇంకొకరి చూపు పడితే వాళ్ళ కళ్ళు కూడా పీకేస్తాడు. అలాంటిది నా మనవరాలి మీద ఎవరి కన్ను పడింది అంటే వాళ్ళకి అదే ఆఖరి క్షణం అవుతుంది, గుర్తుంచుకోండి అని వార్నింగ్ ఇస్తారు. జాగ్రత్తగా ఉంటాం అమ్మగారు అని అందరూ సమాధానం చెప్పి మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతారు. సరే వెళ్ళి జాగ్రత్తగా మీ పనులు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోండి అని చెప్పేసరికి సరే అని అందరూ వెళ్ళిపోయాక తనని దగ్గరకు తీసుకొని నీకు ఒక విషయం చెప్తాను, ఇది నువ్వు ఎప్పటికీ మర్చిపోకు అని వసుంధర గారు చైత్రికకు చెప్తారు. నా మనవడి ముందు ఎప్పుడు వాళ్ళ అమ్మ గురించి అడగకు. ఆ క్షణం నువ్వు అడిగిన క్షణమే నీ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. జాగ్రత్త. ఈ ఒక్క విషయం నువ్వు మాట్లాడకుండా ఉంటే నీ లైఫ్ హ్యాపీగా సాగిపోతుంది. లేకపోతే ప్రతి క్షణం నరకం అనుభవిస్తావు నువ్వే అని చెప్తారు. ఎందుకమ్మమ్మ అని అడగాలని ఉన్నా సరే పెద్దవాళ్ళ విషయాల్లో దూరకపోవడమే బెటర్ అనుకుంటుంది. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్.